మేరకు ఉమ్మడి కడప జిల్లాలో ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కడప జిల్లా అధ్యక్షులు రమేష్ గారికి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల గొంతుక కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారికి మొట్టమొదటిగా హ్యాట్స్ ఆఫ్ చేస్తూ నా యొక్క స్పీచ్ని స్టార్ట్ చేస్తున్నా. అన్నయ్య, గత పది రోజులుగా మీరు పూరించినటువంటి శంఖారావం గత సంవత్సరం క్రితమే కనుక ఈ ఉద్యోగ సంఘాల నాయకులు పూరించి వచ్చినట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు సంబంధించిన సరెండర్లు వచ్చి పడి ఉండేవి. మీరు పది రోజుల నుంచి ఈ చైతన్య సదస్సు నిర్వహించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సరెండర్లు వేయించినటువంటి గొప్ప ఘనత మీకే దక్కుతుందని తెలియజేస్తున్నా. పోరాడితే పోయే ఉంది బానిస సంకెళ్ళు తప్ప అని శ్రీశ్రీ చెప్పినటువంటి నినాదాన్ని భుజాన ఎత్తుకొని ఎన్ని నిర్బంధాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నా కానీ మొక్కవోని ధైర్యంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు నా గొంతుక వినిపించాలి, చైతన్యం కల్పించాలి అనేటువంటి ఒకే ఒక్క నిర్ణయంతో మమ్మల్ని అందరినీ ముందు నడిపిస్తున్నందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మనమందరం ఆలోచించవలసింది, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సూర్యనారాయణ గారి పక్కనే ఉండేవాడు. ఈ రోజుకి ఏ రోజుకి ఆయన పక్కనే ఉంటా. గత ఆరు సంవత్సరాల క్రితం నేను సూర్యనారాయణ గారు మనకి రావాల్సినటువంటి అప్పటి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ బకాయిల కోసం ఆనాటి ఫైనాన్స్ సెక్రటరీ రవిచంద్ర గారు మీటింగ్ ఏర్పాటు చేస్తే మాకు రావాల్సినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఇమీడియట్ గా మాకు చెల్లించాల్సిందే అనేటువంటి గొంతుకతో మొక్కవోని ధైర్యంతో స్ట్రైట్ ఫార్వర్డ్ గా తెలియజేసినటువంటి గొప్ప నాయకుడు సూర్యనారాయణ గారు. ఆ రోజు మనకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్కసారిగా వచ్చినాయి. బట్ ఈ రోజు మనకి రావాల్సిన ఆరు వేల ఐదు వందల కోట్ల పరిస్థితి ఏంటి? మనం ఎప్పుడో రిటైర్ అయిన తర్వాత ఇస్తారంట. ఇది మన చరిత్రలో ఎప్పుడైనా చూసామా? చరిత్రలో ఏ రోజైనా మనం ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ తీసుకున్నామా? ఫిట్మెంట్లో కూడా మనకి ఏదైతే ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చారో ఆ ఇరవై మూడు పర్సెంట్ మనకి రావాల్సిన పిఆర్సీనా, మనకి ఇవ్వాల్సిన బకాయిలా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాల్సింది. మనకి అప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలు పంతొమ్మిది పర్సెంట్ ఇదే కడప జిల్లాకు సంబంధించి, కడప టౌన్కు సంబంధించి, లేకపోతే ప్రొద్దుటూరుకు సంబంధించి మనకు అంతకు ముందు హెచ్ఆర్ ఇరవై పర్సెంట్ ఇచ్చేవాడు. దాంట్లో నాలుగు పర్సెంట్ కోత వేసి పదహారు పర్సెంట్ చేశారు. అంటే కోత వేసిన నాలుగు పర్సెంట్, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు పంతొమ్మిది పర్సెంట్ కలిపి ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చి మనకు పిఆర్సీ చెప్తున్నట్టు అని చెప్పుకున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఇది అనేటువంటి వాస్తవాన్ని మర్చిపోకూడదు. అంటే మనం ఈ యొక్క ప్రభుత్వంలో తీసుకుంది జీరో పర్సెంట్ పిఆర్సీ అవునా కాదా అనేటువంటి విషయాన్ని ఆలోచించండి. అలాగే మనకి ఏవైతే కనుక ఏపీజీఎల్ఐకి సంబంధించి, జీపీఎఫ్కి సంబంధించి కోట్ల రూపాయల బకాయిలను మనకు తెలియకోకుండా మన యొక్క అకౌంట్లోంచి డెబిట్ చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే చెందుతుంది. ఒకటో తారీఖు జీతం వేయమని చెప్పేసి చట్టం చేయాలనేటువంటి ఒకే ఒక్క డిమాండ్తో గవర్నర్ గారిని కలిస్తే సూర్యనారాయణ గారిని లేని కేసుని బనాయించి ఎంత ఇబ్బంది పెట్టారో మనం అందరం కూడా చూసే ఉన్నాం. బట్ ఈరోజు చైతన్యవంతమైనటువంటి ఉద్యోగులుగా మీరందరూ ఇక్కడికి వచ్చి మా అందరికీ వెన్నుదన్నుగా ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఐక్యవేదిక తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మన ఉద్యోగ సోదరులు ఒక రాష్ట్రంలో ఒక చిన్న పదవి పాడి మీకు వినిపిస్తాను. ఎన్నాడి వేదనలోయి విసిగిపోయే వేతన జీవి, ఎన్నాడి వేదనలోయి విసిగిపోయే వేతన జీవి, నవ్యాంధ్ర పాలనలోన నలిగిపోయే బతుకులు మావి, నవ్యాంధ్ర పాలనలోన నలిగిపోయే బతుకులు మావి, విసిగిపోయే బతుకులు మావి. లేని ఓ నాయకుడా, నీతి లేని పరిపాలకుడా, వినపడలేదా మా క్రందన, కనపడలేదా మా రోదన, ఎన్నాడి వేదనలోయి విసిగిపోయి వేదన జీవి. Thank you, thank you friends.
Thank you sir. A P S R T C employees రాష్ట్ర అధ్యక్షులు కేదారేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.